ఈ మూవీ ఒక జీనియస్ అమ్మాయి గురించి ఉంటుంది. ఆమె నేమ్ లిన్. లిన్ ఇంటెలిజెన్స్ వల్ల ఆమె ఫాదర్ చాలా ఇంప్రెస్ అవుతాడు. అతను లిన్ అడ్మిషన్ చాలా మంచి స్కూల్లో చేయించాలనుకుంటాడు. కానీ వాళ్లు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్ ప్రిన్సిపల్ వాళ్లతో స్కూల్ ఫీజ్ చాలా ఎక్కువగా ఉంటుంది, మీరు అంత ఫీజ్ కట్టగలరా అని వాళ్ళని అడుగుతుంది. లిన్ మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఆమె మాటలకి మరియు మ్యాథ్స్ క్యాల్కులేషన్స్ కి ఆ ప్రిన్సిపల్ చాలా ఇంప్రెస్ అవుతుంది. అంతేకాకుండా ఆమె లిన్ కి స్కూల్లో ఫ్రీగా అడ్మిషన్ ఇస్తుంది. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత లిన్ కి గ్రేస్ అనే ఒక అమ్మాయితో ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. కానీ గ్రేస్ లిన్ లాగా ఇంటెలిజెంట్ కాదు. లిన్ ఆమెకు మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడంలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. త్వరగానే వాళ్ళకి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. ఆ ఎగ్జామ్స్ లో లిన్ మంచి మార్క్స్ ని తెచ్చుకుంటుంది. గ్రేస్ లిన్ కంటే కొంచెం తక్కువ మార్క్స్ ని తెచ్చుకుంటుంది. గ్రేస్ ఎగ్జామ్ కి ప్రిపేర్ కాదు. కానీ లిన్ ఆమెకు ఎగ్జామ్ లో హెల్ప్ చేస్తుంది. అందువల్ల ఇద్దరు ఫ్రెండ్స్ చాలా సంతోషపడతారు. తర్వాత లిన్ అండ్ గ్రేస్ కలిసి లిన్ ఫ్రెండ్ అరేంజ్ చేసిన పార్టీకి వెళ్తారు. లిన్ తన ఫ్రెండ్స్ తో మాట్లాడుతుండగా స్కూల్లో తన అడ్మిషన్ ఫ్రీగా అయిందని తెలుస్తుంది. కానీ కొన్ని ఫండ్స్ ని ఆమె ఫాదర్ పే చేస్తాడు. తర్వాత లిన్ ఇంటికి వెళ్లి చెక్ చేయగా తన ఫాదర్ 2 లక్షల రూపాయల ఫండ్స్ ని స్కూల్ కి కట్టాడని తెలుస్తుంది. అందువల్ల లిన్ చాలా ఏడుస్తుంది. ఆమె తన ఫాదర్తో ఇంత ఎక్స్పెన్సివ్ స్కూల్లో నన్ను ఎందుకు జాయిన్ చేశావు అని అంటుంది. అప్పుడు లిన్ ఫాదర్, నీ ఫ్యూచర్ కంటే నాకు ఏది ఇంపార్టెంట్ కాదు, నువ్వు నీ స్టడీస్ మీద ఫోకస్ చెయ్యి అని ఆమెతో అంటాడు. తర్వాత లిన్ మదర్ బర్త్డే వస్తుంది. లిన్ తన మదర్ని గుర్తు చేసుకుంటూ పియానో ప్లే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే లిన్ మదర్ ఆమె దగ్గర ఉండదు. అప్పుడే లిన్ కి ఒక ఐడియా వస్తుంది. లిన్ క్లాస్మేట్స్ తనలాగా ఇంటెలిజెన్స్ కాదు, వాళ్ళు ఎప్పటికీ ఎగ్జామ్స్ లో ఫెయిల్ అవుతూ ఉంటారు. అందువల్ల లిన్ నేను వాళ్ళకి ఎగ్జామ్లో హెల్ప్ చేస్తానని డిసైడ్ అవుతుంది. తర్వాత లిన్ అందరిని పిలిచి, నేను పియానోని ప్లే చేసేటప్పుడు చూడండి, నా ఫింగర్స్ మూమెంట్స్ ని గుర్తుకు పెట్టుకోండి అని వాళ్లతో అంటుంది. ఒకవేళ నేను ఈ విధంగా ఫింగర్స్ ని మూవ్ చేస్తే అది ఆప్షన్ ఏ, ఇంకా ఈ విధంగా ఫింగర్స్ ని మూవ్ చేస్తే option B, C and D అని లిన్ వాళ్లతో అంటుంది. తర్వాత వాళ్ళంతా ఆమె ఫింగర్స్ మూమెంట్స్ ని గుర్తు పెట్టుకుంటారు. ఎగ్జామ్స్ వచ్చిన తర్వాత లిన్ ఫింగర్ మూమెంట్స్ తో వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. అలా లిన్ క్లాసులోని వాళ్ళంతా చాలా మంచి మార్క్స్ ని తెచ్చుకుంటారు. ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత అన్ని క్లాసుల కంటే ఆమె క్లాస్ టాప్ లో ఉంటుంది. ఆ క్లాస్ టాపర్ లిన్ అవుతుంది. ఇంకా సెకండ్ వచ్చిన student name Bank. Lin and Bank వాళ్ళ స్కూల్ ని రిప్రజెంట్ చేస్తూ ఒక కాంపిటీషన్ లో పాల్గొంటారు. ఆ competition name teen genius. Bank కూడా చాలా ఇంటెలిజెంట్.
లిన్ అండ్ బ్యాంక్ ఇద్దరు ఆ కాంపిటీషన్లో విన్ అవుతారు. అందువల్ల ప్రిన్సిపల్ మరియు స్కూల్ స్టాఫ్ వాళ్ళిద్దరు విన్ అయినందుకు చాలా సంతోషపడతారు. ప్రిన్సిపల్ వాళ్ళిద్దరితో కొంతమంది స్టూడెంట్స్ స్కాలర్షిప్ వల్ల చదువుకుంటున్నారు, కానీ నేను మీ ఇద్దరి వల్ల చాలా ఇంప్రెస్ అయ్యాను అని అంటుంది. మీరిద్దరూ స్కూల్ పేరును నిలబెట్టారు, అందువల్ల నేను మీ ఇద్దరికీ ఒక ఛాన్స్ ని ఇవ్వగలను, కానీ ఆ ఛాన్స్ కేవలం మీలో ఒకరు మాత్రమే పొందగలరు అని అంటుంది. మీరు సింగపూర్కి వెళ్లి స్కాలర్షిప్తో అక్కడ చదువుకోవచ్చు. మీ ఇద్దరిలో ఎవరు సింగపూర్కి వెళ్తారో డిసైడ్ అవ్వండి అని ప్రిన్సిపల్ వాళ్లతో అంటుంది. ఇక్కడ మనకి బ్యాంక్ యొక్క ఫ్యామిలీ గురించి తెలుస్తుంది. అతని ఫ్యామిలీ చాలా పూర్, అందుకని బ్యాంక్ తన ఫ్యామిలీ గురించి చాలా హార్డ్ వర్క్ చేస్తుంటాడు. తర్వాత బ్యాంక్ దగ్గరికి ఒక అబ్బాయి వస్తాడు. అతను బ్యాంక్తో నాకు నీ నోట్స్ కావాలి అని అడుగుతాడు. అందుకు బ్యాంక్ నేను కూడా చదువుకోవాలి అని ఆ అబ్బాయితో అంటాడు. అప్పుడు ఆ అబ్బాయి నువ్వు ఎవరికీ హెల్ప్ చేయవు, లిన్ మాకు హెల్ప్ చేస్తుంది, ఇంకా ఎగ్జామ్స్ లో కూడా చాలా హెల్ప్ చేస్తుంది అని బ్యాంక్తో అంటాడు. అతను అలా అనడం బ్యాంక్కి నచ్చదు. తర్వాత స్టూడెంట్స్ అందరికీ క్వశ్చన్ పేపర్స్ ని ఇస్తారు. కొన్ని క్వశ్చన్ పేపర్స్ సెట్ 1 మరియు కొన్ని క్వశ్చన్ పేపర్స్ సెట్ 2గా ఉంటాయి. ఆ రెండు సెట్ల క్వశ్చన్ పేపర్స్ డిఫరెంట్ గా ఉంటాయి. లిన్ కి క్వశ్చన్ పేపర్ సెట్ 1 వస్తుంది. ఆమె సైగ చేస్తూ నాకు సెట్ 1 వచ్చిందని అందరితో చెప్తుంది. సెట్ 1 పేపర్ వచ్చిన స్టూడెంట్స్ మాత్రమే లిన్తో హెల్ప్ ను తీసుకోగలరు, మిగతా స్టూడెంట్స్ ఫెయిల్ అవుతారు. ఎగ్జామ్స్ స్టార్ట్ అయిన తర్వాత బ్యాంక్ లిన్ ఎగ్జామ్లో చీటింగ్ చేస్తూ అందరికీ హెల్ప్ చేయడాన్ని గమనిస్తాడు. వెంటనే అతను వెళ్లి ఇన్విజిలేటర్ కి లిన్ గురించి చెప్తాడు. అందుకు ఇన్విజిలేటర్ నేను అదంతా చూసుకుంటాను, నువ్వు వెళ్లి కూర్చో అని బ్యాంక్తో అంటాడు. తర్వాత ఎగ్జామ్ రాసి అందరూ బయటికి వస్తారు. అప్పుడే ప్రిన్సిపల్ లిన్ని తన ఆఫీస్ రూంలోకి పిలుస్తుంది. లిన్ ఆఫీస్ రూంలోకి వెళ్లిన తర్వాత అక్కడ బ్యాంక్ ని చూస్తుంది. అతను ప్రిన్సిపల్ కి కూడా లిన్ గురించి కంప్లైంట్ చేశాడు. అందువల్ల ప్రిన్సిపల్ లిన్ని నువ్వు స్టూడెంట్స్ అందరికీ ఎగ్జామ్లో హెల్ప్ చేస్తున్నావా అని అడుగుతుంది. అప్పుడు లిన్ చాలా భయపడుతుంది. తరువాత ప్రిన్సిపల్ ఆమె ఫాదర్కి కాల్ చేసి స్కూల్కి రమ్మంటుంది. ఆమె లిన్ ఫాదర్తో మీ కూతురు అందరితో చీటింగ్ చేపిస్తుంది, ఇలాంటి స్టూడెంట్ ని మా స్కూల్లో ఎందుకు జాయిన్ చేశారు అని ప్రిన్సిపల్ ఆమె ఫాదర్తో చాలా మాటలను అంటుంది. లిన్ అదంతా వినలేక ప్రిన్సిపల్తో మీరు ఏది అనాలనుకున్నా నన్ను అనండి, కానీ నా ఫాదర్ని ఎందుకు అంటున్నారు అని అంటుంది. అప్పుడు ప్రిన్సిపల్కి చాలా కోపం వస్తుంది. ఇలా మిస్ బిహేవ్ చేయడం వల్ల నిన్ను సింగపూర్కి పంపించము అని ప్రిన్సిపల్ ఆమెతో అంటుంది. అప్పుడు లిన్ సరే పంపించకండి అని ఇంటికి వెళ్లిపోతుంది. ఇంటికి వెళ్లిన తర్వాత లిన్ ఫాదర్ ఆమెను బాగా తిడతాడు. తర్వాత లిన్ కి తన ఫ్రెండ్ కాల్ చేస్తుంది. ఆమె లిన్ని హోటల్కి రమ్మని చెప్తుంది.
లిన్ ఫ్రెండ్, నాకు నీ హెల్ప్ కావాలి, నా ఫ్రెండ్ ఫాదర్ ఇక్కడ కూర్చున్నారు అని లిన్తో అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి ఫాదర్ లిన్తో మాట్లాడుతాడు. అతను, నా కొడుకు ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాల్సి ఉంది, నా కొడుకు ఎగ్జామ్ పాస్ కావడానికి నువ్వు హెల్ప్ చెయ్యి అని లిన్తో అంటాడు. యాక్చువల్గా ఆ అబ్బాయి మరియు లిన్ ఫ్రెండ్ ఇద్దరు ఎగ్జామ్ రాయాల్సి ఉంది. వాళ్ళని పాస్ చేపిస్తే లిన్కి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. వాళ్ళిద్దరూ సొంతంగా ఆ ఎగ్జామ్లో పాస్ కాలేరు. అందుకని వాళ్ళు లిన్ని పిలిచి హెల్ప్ అడుగుతారు. వాళ్ళు లిన్తో ఎగ్జామ్లో హెల్ప్ చేస్తే బదులుగా 6 లక్షలు ఇస్తామని ఆఫర్ చేస్తారు. కానీ లిన్ అలా చేయడానికి ఒప్పుకోదు. ఎందుకంటే ఇంతకు ముందే ఆమెకి చాలా ఇన్సల్ట్ జరిగింది. తర్వాత లిన్ వాళ్ళకి సారీ చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది. కానీ ఆమె హోటల్ నుండి బయటికి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న క్లాక్స్ ని చూస్తుంది. ఆ వాచ్లలో డిఫరెంట్ టైం ఉంటుంది. ప్రతి కంట్రీలో టైం డిఫరెంట్ గా ఉంటుంది. అప్పుడే ఆమెకి ఒక ఐడియా వస్తుంది. లిన్ ఫ్రెండ్ మరియు ఆ అబ్బాయి రాయబోయే ఇంటర్నేషనల్ ఎగ్జామ్ వరల్డ్ లో ఒకే టైంకి జరుగుతుంది. అయితే ప్రతి కంట్రీ టైం డిఫరెంట్ గా ఉంటుంది. ఏ కంట్రీలో అయితే ఫస్ట్ ఎగ్జామ్ జరుగుతుందో ఎగ్జామ్ క్వశ్చన్స్ పేపర్ మరియు ఆన్సర్స్ ని చూడవచ్చు. ఎందుకంటే పేపర్ సేమ్ గా ఉంటుంది. ఆ ఆన్సర్స్ తో వాళ్ళు ఎగ్జామ్ రాయవచ్చు. తర్వాత లిన్ వెళ్లి తన ప్లాన్ గురించి వాళ్ళకి చెప్తుంది. అప్పుడు వాళ్ళు బ్యాంక్ హెల్ప్ కూడా తీసుకుందామని డిసైడ్ అవుతారు. నెక్స్ట్ లిన్, నేను ఆస్ట్రేలియాకి వెళ్లి ఎగ్జామ్ రాస్తాను అని వాళ్లతో అంటుంది. ఆ ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ని గుర్తు పెట్టుకుని నేను మీకు చెప్తాను, మీరు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయొచ్చు అని లిన్ వాళ్లతో అంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఈ ఐడియా పర్ఫెక్ట్ గా ఉందని చాలా సంతోషపడతారు. మరోవైపు కొంతమంది అబ్బాయిలు బ్యాంక్ ని బాగా కొడతారు. తర్వాత అందరూ ఇంటర్నేషనల్ ఎగ్జామ్లో చీటింగ్ ఎలా చేయాలో ప్లాన్ వేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంటర్నేషనల్ ఎగ్జామ్ రాసే స్టూడెంట్స్ తో కాంటాక్ట్ అవుతారు. వాళ్ళు ఎగ్జామ్ రాయబోయే స్టూడెంట్స్ గ్రూప్ క్రియేట్ చేస్తారు. ఎగ్జామ్లో హెల్ప్ కావాలంటే మాకు మనీ ఇవ్వండి అని ఆ స్టూడెంట్స్ తో అంటారు. అందుకు ఆ స్టూడెంట్స్ ఒప్పుకుని వాళ్ళ గ్రూప్లో జాయిన్ అవుతారు. ఎగ్జామ్లో పాస్ అవ్వడానికి లిన్తో హెల్ప్ అడిగిన అబ్బాయి, నా మాటలు జాగ్రత్తగా వినండి అని అందరితో అంటాడు. మీరు ఎగ్జామ్ హాల్లో కేవలం పెన్సిల్, ఎరేజర్, పాస్పోర్ట్ మరియు క్వశ్చన్ పేపర్ ఈ 4 వస్తువులు క్యారీ చేస్తారు. ఇప్పుడు చీటింగ్ ఎలా చేస్తారంటే బ్యాంక్ మరియు లిన్ ఆస్ట్రేలియాకి వెళ్లి ఎగ్జామ్ పేపర్లోని క్వశ్చన్స్ ని గుర్తుపెట్టుకుంటారు. కానీ వాళ్ళిద్దరూ స్టూడెంట్స్ అందరికీ ఆన్సర్స్ ని టెక్స్ట్ చేయలేరు. అందువల్ల వాళ్ళు పెన్సిల్ పై ఆన్సర్స్ ని బార్కోడ్ రూపంలో ప్రింట్ చేయాలని డిసైడ్ అవుతారు. ఆ బార్కోడ్లో అన్నింటికంటే థిక్ లైన్ ఏను ఇండికేట్ చేస్తుంది. ఏ కంటే తక్కువ థిక్ లైన్ బి, బి కంటే తక్కువ థిక్ లైన్ సి మరియు అన్నింటికంటే తక్కువ థిక్ లైన్ డి లను ఇండికేట్ చేస్తుంది.
ఈ లైన్స్ ఆర్డర్ సేమ్ గా ఉంటుంది. ప్రతి లైన్ యొక్క విడ్త్ ఆన్సర్ ప్రకారంగా ఉంటుంది. ఆ బార్కోడ్ ఆన్సర్స్ ను పెన్సిల్ పై ప్రింట్ చేస్తారు. ఆ పెన్సిళ్లను స్టూడెంట్స్ కి ఇస్తారు అని ఆ అబ్బాయి అందరితో అంటాడు. మనం లిన్ చేసిన ప్లాన్ ను ఫాలో చేద్దాము. లిన్ వారితో ఆ ఎగ్జామ్ లో 3 బ్రేక్స్ ఉంటాయి. ఎగ్జామ్ ఫస్ట్ సెషన్ కంప్లీట్ అయిన తర్వాత ఒక బ్రేక్ ఉంటుంది. అప్పుడు నేను వాష్రూమ్ లోకి వెళ్లి ఆన్సర్స్ ని నా ఫ్రెండ్ మరియు ఆమె ఫ్రెండ్ కి సెండ్ చేస్తాను అని అంటుంది. తర్వాత లిన్ అండ్ బ్యాంక్ 2 బ్రేక్స్ లలో ప్లాన్ ని ఎగ్జిక్యూట్ చేస్తారు. కానీ మూడో బ్రేక్ లో బ్యాంక్ వాష్రూమ్ లో చాలా టైం స్పెండ్ చేస్తాడు. ఇన్విజిలేటర్ వెళ్లి బ్యాంక్ ఉన్న వాష్రూమ్ డోర్ ను ఓపెన్ చేస్తాడు. ఎందుకంటే బ్యాంక్ పదే పదే వాష్రూమ్ కి వెళ్లడం వల్ల ఇన్విజిలేటర్ కి డౌట్ వస్తుంది. అప్పుడు బ్యాంక్ చేతిలో నుండి మొబైల్ పడిపోయి విరిగిపోతుంది. ఇన్విజిలేటర్ అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటాడు. మరోవైపు లిన్ కూడా వాష్రూమ్ లోకి వెళ్లలేదు. ఎందుకంటే అక్కడ వేరే స్టూడెంట్స్ ఉంటారు. లిన్ ఎగ్జామినేషన్ హాల్లోకి వచ్చిన తర్వాత బ్యాంక్ అక్కడ ఉండకపోవడాన్ని చూసి చాలా భయపడుతుంది. బ్యాంక్ అక్కడ లేకపోవడంతో ఏదో జరిగింది అని లిన్ అనుకుంటుంది. తర్వాత పేపర్ థర్డ్ సెషన్ స్టార్ట్ అవుతుంది. కానీ లిన్ కి లాస్ట్ సెషన్ ఆన్సర్స్ ని ఎలా సెండ్ చేయాలో అర్థం కాదు. అందువల్ల ఆమె ఆన్సర్స్ ని పేపర్ సైడ్లో రాసి గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. ఆమె పెన్సిల్ ని నోట్లో పెట్టుకుని వామిటింగ్ చేసుకుంటుంది. ఎందుకంటే ఆమె బయటికి వెళ్లడానికి అలా చేస్తుంది. తర్వాత లిన్, నా హెల్త్ బాగోలేదు, నేను ఎగ్జామ్ రాయలేను అని వాష్రూమ్ కి వెళ్తుంది. అప్పుడు ఆ ఇన్విజిలేటర్ ఆమె వెనకాల వెళ్తాడు. ఆ ఇన్విజిలేటర్ ఒక ఆస్ట్రేలియన్. లిన్ అండ్ బ్యాంక్ ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఆస్ట్రేలియా రూల్స్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. అందువల్ల ఆ ఇన్విజిలేటర్ లిన్ తో ఎగ్జామ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అని అంటాడు. అప్పుడు లిన్, నా హెల్త్ బాగోలేదు, నేను ఎగ్జామ్ రాయలేను అని అతనితో అంటుంది. కానీ ఆ ఇన్విజిలేటర్ లిన్ ని బలవంతంగా తీసుకుని వెళ్తాడు. లిన్ వెళ్తూ తన ఫోన్ ని వేరొకరి బ్యాగులో వేసి వెళ్తుంది. కానీ అంతకంటే ముందే లిన్ ఆన్సర్స్ ని సెండ్ చేసింది. ఆమె బ్యాంక్ అక్కడే కూర్చుని ఉండటాన్ని చూస్తుంది. అక్కడి స్టాఫ్ మెంబర్స్ కి లిన్ మరియు బ్యాంక్ ఒకే స్కూల్ స్టూడెంట్స్ అని తెలుస్తుంది. అందువల్ల ఆ స్టాఫ్ వాళ్లకి వాళ్ళిద్దరిపై అనుమానం కలుగుతుంది. తర్వాత వాళ్ళు లిన్ను కూడా పిలుస్తారు. కానీ అప్పటికే బ్యాంక్ దీనితో లిన్ కి ఎలాంటి సంబంధం లేదు అని వాళ్లతో చెప్తాడు. తర్వాత అక్కడి నుండి లిన్ తన కంట్రీ థాయిలాండ్ కు వచ్చేస్తుంది. లిన్ ఫ్రెండ్స్ ఆమెకి welcome చెప్తారు. కానీ లిన్ చాలా వర్రీ అవుతూ ఉంటుంది. తర్వాత ఆమె తన ఫాదర్ని కలిసి హగ్ చేసుకుని చాలా ఏడుస్తుంది. ఎందుకంటే ఆమె బ్యాంక్ గురించి చాలా వర్రీ అవుతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత లిన్ బ్యాంక్ ఇంటికి వెళుతుంది. అక్కడ ఆమె స్పోర్ట్స్ బైక్, చాలా ఖరీదైన వస్తువులను చూస్తుంది. వాటిని చూసి లిన్ కి ఏమీ అర్థం కాదు. అప్పుడే ఆమెకి బ్యాంక్ కనిపిస్తాడు.
అప్పుడు బ్యాంక్, టెన్షన్ పడకు, నేను తిరిగి వచ్చేశాను అని లిన్తో అంటాడు. ఈ వస్తువులన్నింటినీ నేను అక్కడి నుంచి వచ్చిన డబ్బుతో కొనుక్కున్నాను అని బ్యాంక్ లిన్తో అంటాడు. తర్వాత అతను ఒక నోటీస్ లిన్కు చూపిస్తూ ఇంకొక ఎగ్జామ్ వస్తుంది, దీనితో కూడా మనం డబ్బు సంపాదించవచ్చు అని ఆమెతో అంటాడు. అప్పుడు లిన్, లేదు, మనం ఇప్పటికే చాలా మిస్టేక్స్ చేశాము అని అంటుంది. అందుకు బ్యాంక్, ఒకవేళ నువ్వు నా మాట వినకుంటే నువ్వు కూడా నాతో పాటు ఎగ్జామ్లో చీట్ చేశావని చెప్తాను అని లిన్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. అయినా కూడా లిన్ అతని మాట వినకుండా అక్కడి నుండి వెళ్లిపోతుంది. మూవీ లాస్ట్ సీన్లో లిన్ ఒక ఆఫీసర్ ముందు కూర్చుని ఉంటుంది. ఆ ఆఫీసర్తో నేను ఇంటర్నేషనల్ ఎగ్జామ్లో చీటింగ్ చేసి వేరే స్టూడెంట్స్ కి హెల్ప్ చేశాను అని చెప్తుంది. ఎప్పుడు ఎలా చీటింగ్ చేసిందో అంతా అతనితో చెప్తుంది. లిన్ తన తప్పును ఒప్పుకుంటుంది. అందుకు ఆమె గిల్టీగా కూడా ఫీల్ అవుతుంది. ఇలా ఈ మూవీ ముగిస్తుంది. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.